నా పేరు Kadaboina lingaiaha, గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం hanamkonda జిల్లా ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా ఈ జిల్లాలో 179 సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీలో 21,450 మంది సభ్యులుగా ఉన్నారు. అందులో రెండో విడత గొర్రెల పంపిణీలో 21,034 మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేది జరిగింది. ఇందులో 14,848 మంది లబ్ధిదారులకు గొర్రెల పంపిణీ చేశారు. మిగతా 6,184 మంది లబ్ధిదారులకు గొర్రెల పంపిణీ చేయలేదు. అంటే ఎన్నికల ముందు కామారెడ్డిలో జరిగిన బీసీ డిక్లరేషన్లో మేము అధికారంలోకి వస్తే గొర్రెల కాపర్లందరికీ నగదు బదిలీ ద్వారా 2 లక్షల రూపాయలు గొర్రెల కాపర్ల అకౌంట్లో వేస్తామని చెప్పేసి, ఇది 3 నెలల కాలంలోనే మేము పంపిణీ చేస్తామని చెప్పిన congressparty అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతా ఉన్నా ఇప్పటికీ గొర్రెల పంపిణీ చేయకుండా గొర్రెల కాపర్లను ఓట్లు వేయించుకొని మోసం చేసింది. ఈరోజు గొర్రెలు మేకల పెంపకందారులు ఎదుర్కొంటున్న సమస్యలపై రేపు జిల్లా collector కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గొర్రెల కాపర్లు ఈరోజు గత 2 సంవత్సరాల నుండి, అంటే congressparty అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు గొర్రెలకు ఎట్లాంటి నట్టల మందులు పంపిణీ చేయలేదు. సంవత్సరానికి 3 సార్లు వేయవలసిన మందులు ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఒకసారి కూడా వేసిన పరిస్థితి లేదు. అట్లాగే గొర్రెలు మేకలు మేపుకునే సందర్భంలో ప్రమాదవశాత్తు మరణించిన గొర్రెల కాపర్లకు 10 లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, అలాగే గొర్రెలు మేకలకు ఇన్సూరెన్స్ సౌకర్యం ప్రభుత్వమే కల్పించి ఇన్సూరెన్స్ చేయాలని, అలాగే రెండో విడత గొర్రెల పంపిణీ నగదు బదిలీ ద్వారా 2 లక్షలు పంపిణీ గొర్రెల కాపర్ల అకౌంట్లో వేయాలని, అట్లాగే కుక్కల దాడి నుండి గొర్రెలు చనిపోతూ ఉన్నాయి, గొర్రెల కాపర్లను ఆదుకోవాలని చెప్పేసి ప్రధాన డిమాండ్స్ తోటి రేపు ఉదయం జిల్లా collector కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది.